క్రీస్తు శకం ముప్పై నాలుగులో దమస్కు మార్గంలో దేవుడు పౌలుతో మాట్లాడడం జరిగింది. క్రీస్తు శకం ముప్పై నాలుగు నుంచి ముప్పై ఏడు వరకు అరేబియాలో మూడు సంవత్సరములు సువార్త ప్రకటించాడు. క్రీస్తు శకం నలభై ఆరు నుంచి నలభై ఎనిమిది వరకు మొదటి మిషనరీ ప్రయాణం చేశాడు. క్రీస్తు శకం నలభై తొమ్మిదిలో జెరూసలేం కౌన్సిల్లో పాల్గొన్నాడు. క్రీస్తు శకం నలభై తొమ్మిది నుంచి యాభై రెండు వరకు రెండవ మిషనరీ ప్రయాణం చేశాడు. క్రీస్తు శకం యాభై ఒకటి యాభై రెండులో మొదటి రెండు తెస్సలోనికల పత్రికలు వ్రాశాడు. క్రీస్తు శకం యాభై మూడు నుంచి యాభై ఏడు వరకు మూడవ మిషనరీ ప్రయాణం చేశాడు. క్రీస్తు శకం యాభై ఐదు యాభై ఆరులో మొదటి రెండు కొరింథీ పత్రికలు వ్రాశాడు. క్రీస్తు శకం యాభై ఏడులో రోమా పత్రిక వ్రాశాడు. క్రీస్తు శకం యాభై ఏడులో జెరూసలేములో అరెస్ట్ అయ్యాడు. క్రీస్తు శకం యాభై ఏడు నుంచి అరవై మధ్యలో జైలు శిక్ష అనుభవించాడు. క్రీస్తు శకం అరవై అరవై ఒకటిలో సీజర్ విజ్ఞప్తి చేసి రోమ్కు లేఖ వ్రాశాడు. క్రీస్తు శకం అరవై ఒకటి లేక అరవై రెండులో ఎఫెసీల పత్రిక వ్రాశాడు. క్రీస్తు శకం అరవై ఒకటి లేక అరవై రెండులో కొలసీల పత్రిక వ్రాశాడు. క్రీస్తు శకం అరవై ఒకటి లేక అరవై రెండులో ఫిలోమోనుకు పత్రిక వ్రాశాడు. క్రీస్తు శకం అరవై రెండు లేదా అరవై మూడులో ఫిలిప్పీలకు పత్రిక వ్రాశాడు. క్రీస్తు శకం అరవై మూడులో రోమన్ జైలు నుంచి విడుదల పొందాడు. క్రీస్తు శకం అరవై మూడు లేదా అరవై నాలుగులో స్పెయిన్ పర్యటన చేశాడు. క్రీస్తు శకం అరవై నాలుగులో మొదటి తిమోతి పత్రిక వ్రాశాడు. క్రీస్తు శకం అరవై నాలుగులో తీతుకు పత్రిక వ్రాశాడు. క్రీస్తు శకం అరవై ఐదు లేదా అరవై ఆరులో హెబ్రీల పత్రిక వ్రాశాడు. క్రీస్తు శకం అరవై ఆరు అరవై ఏడు వరకు రెండవసారి రోమన్ జైలు శిక్ష అనుభవించాడు. క్రీస్తు శకం అరవై ఏడులో రెండవ తిమోతి పత్రిక వ్రాశాడు. క్రీస్తు శకం అరవై ఏడులో పౌలు శిరచ్ఛేదనం చేయబడి క్రీస్తు కొరకు బలిదానం అయ్యాడు.